నా యాదవ బిడ్డల్ని ఎట్లా బహిష్కరిస్తావు? యాదవుల్ని బహిష్కరించినట్టు ఎంత ధైర్యం ఉంటే యాదవ కులాన్ని బహిష్కరిస్తాను. ఆరుమూరు నిజామాబాద్ మున్నూరు కాపోలు వీడీసీల మొత్తానికి నాయకత్వం వహించి ఆడ మున్నూరు కాపోడు గురా గురాటి రెడ్లేమో అక్కడ దళితుల్ని బీసీలు వాడు బహిష్కరిస్తాడు, ఇక్కడ మీరు బహిష్కరిస్తారు. మీకేం హక్కున్నది? యాదవ్ కులం బయటికి రావడానికి భయపడాలా? అరే నలభై వేలు తీసుకున్నాడు చెప్పు తీసుకుంటానంటారు ఎవడో. నలభై వేలు ఎవడు తీసుకున్నాడో వాడిని గల్లా పట్టుకొని చెట్టు కట్టేస్తా ఇవాళ. నలభై వేలు తీసుకున్నాడు మాత్రం నేనే బకెట్ల నీళ్ళ చెప్పు తడుపుతంత మాది చెప్పుతో. ఏ డిపార్ట్మెంట్ రేపే పెన్షన్ ఆపుతా నీ పెన్షన్. గ్రామాలలో వేల సంవత్సరాలు ఉండే అగ్రకుల ఆధిపత్యం గ్రామాల కులాలు బహిష్కరిస్తావా నువ్వు? నీ బొంద మీద VDC. ఈ రెడ్డి ఆధిపత్యం నా మీద చూపించబాకు, ఒళ్ళు బలిసింది ఆటనా? ఎవరు ఏ ఏ అహంకారం చూసుకొని నీ రెడ్ల ఎమ్మెల్యేలు, నీ రెడ్ల మంత్రుల నీ రెడ్ల మంత్రుల యొక్క దాన్ని చూసుకొని చేస్తారా ఈ దులం? ఒంటి గంట వరకు చెప్తున్నా, వాళ్ళందరినీ గ్రామంలో మొత్తాన్ని ఒక గ్రామ స్రవంతిలో కలుపు, వాళ్ళ దగ్గర పోయి క్షమాపణ చెప్పు. నేను ఇట్లా బహిష్కరించిన VDC తీర్మానం పట్ల మేము మొత్తం క్షమాపణ అడుగుతున్నాం, ఆ తీర్మానాన్ని విత్డ్రా చేసుకుంటున్నామని వాళ్ళకి మర్యాద క్షమాపణ చెప్పు. లేకపోతే రెండింటికల్లా మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని తీసుకొచ్చి ఏ చర్యలు చేయాలో ఇప్పుడే బయలుదేరుతాం.